ఈరోజు మంత్రి గారి సమాధానంలోనే దాదాపుగా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత బకాయిలతో కలిపి 1777 కోట్ల 49 లక్షల బకాయిలతో కలిపి 5,572 కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ పథకానికి ఇచ్చినట్టుగా చెప్పడం జరిగింది. అధ్యక్ష, ఒక మంచి ఉద్దేశంతో, ఒక మహోన్నతమైనటువంటి ఆశయంతో మహానేత రాజశేఖర రెడ్డి గారు పేదరికం అనేటువంటిది పిల్లల ఉన్నత విద్యకు అవరోధం కాకూడదని ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెడితే, ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలన్నీ కూడా ఈ పథకాన్ని నీరుకార్చి ఎంతోమంది విద్యార్థులు తిరిగి చదువుకునేటువంటి అవకాశం లేక, వెసులుబాటు లేక అర్ధాంతరంగా ఆపివేయడం, కొంతమంది భరించలేక మధ్యలోనే వదిలివేయడం జరిగినటువంటి పరిస్థితి. అయితే ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఫీజు రియంబర్స్మెంట్ మీద అనేక రకాలైనటువంటి ధర్నాలు, పోరాటాలు చేసిన తర్వాత కూడా కనీసం ఆ ప్రభుత్వంలో చలనం కనిపించలేదు. మరలా ఈరోజు మేనిఫెస్టోలో పిల్లలకు సంబంధించి ఫీజు రియంబర్స్మెంట్కి ఒక స్పష్టమైనటువంటి హామీ ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత సంపూర్ణంగా, సమగ్రంగా, సమర్థవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఈరోజు విద్యకు సంబంధించి చూస్తే మనం అందరం ఊహించినటువంటి విధంగానే ఏ రోజైతే సంపూర్ణంగా మనం ఫీజు రియంబర్స్మెంటు చేయగలిగామో, జగనన్న విద్యా దీవెనని సమర్థవంతంగా నిర్వహించగలిగామో, పిల్లల్లో అడ్మిషన్ల సంఖ్య పెరగడం, దానికి సంబంధించి ప్రభుత్వం మీద భారం పడ్డా సరే విద్యా వ్యవస్థకి ఈరోజు ముఖ్యమంత్రి గారు తోడ్పాటును అందించి దాన్ని ముందుకు తీసుకువెళ్ళేటువంటి విధంగా ఈరోజు ఎంతోమందికి అవకాశాలు కల్పించడం. అయితే గత ప్రభుత్వంలో మంత్రి గారిని నేను అడిగేది, చదువుకునేటువంటి పిల్లలకి స్లాబ్ విధించినటువంటి మాట. అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మేము ఇంతే ఇస్తాం, ఫీజులేమో పెంచారు, పెంచినటువంటి ఫీజులు కాకుండా మేము ఇంతవరకే ఇస్తాం, తర్వాత మీరు కట్టుకోండి అంటే చాలామంది పాపం అది కట్టుకోలేక చదువు ఆపేసినటువంటి పరిస్థితిని విన్నాం. కొన్ని దగ్గరలో అయితే సరిగ్గా బకాయిలు ఇవ్వక పిల్లలకి పాప వాళ్ళు మేము వదిలి వెళ్ళిపోతామన్నా కూడా సర్టిఫికేట్లు ఇవ్వకుండా కాలేజీల చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది.
కాబట్టి వీటన్నిటి నేపథ్యంలో ఈరోజు మనం దీనిని గాడిలో పెట్టాం. దాదాపుగా 5,572 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఇప్పటికీ బకాయిలతో సహా విడుదల చేసింది. గతంలో అయితే చంద్రబాబు నాయుడు గారు పిల్లల చదువు కన్నా, పిల్లల భవిష్యత్తు కన్నా తన స్వార్థ రాజకీయం, ఓట్ల కోసం వీటన్నిటిని కూడా డైవర్ట్ చేసి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలకు ఇచ్చి పిల్లలకు సంబంధించి అతి ముఖ్యమైనటువంటి విద్యార్థులకు సంబంధించి విద్యకు సంబంధించినటువంటి అంశాన్ని పక్కనకు పెట్టినటువంటి సందర్భం. కాబట్టి అసలు గత ప్రభుత్వంలో మొత్తం ఎంత ఇచ్చారు నిధులు, వీటికి సంబంధించి ఇవ్వవలసింది ఎంత, ఇచ్చింది ఎంత, ఎంతమందికి మొత్తం మీద లబ్ధి కలిగింది, గతంలో ఫీజులో స్లాబ్ విధించినటువంటి మాట వాస్తవమేనా, ఇంతే ఇస్తాము అని చెప్పి చెప్పనని చెప్పి ఇప్పుడు మనం ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన తర్వాత ప్రభుత్వానికి సంబంధించి ఏదైనా ఫిర్యాదులు ఉన్నాయా, ఉంటే ఆ ఫిర్యాదులను మనం పరిష్కరించామనేటువంటి దాని మీద స్పష్టత ఇవ్వాల్సిందిగా మీ ద్వారా మంత్రి గారిని కోరుకుంటున్నాను.